కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లోని కోసిని బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్వగృహంలోని బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాల సందర్భంగా ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ వద్ద నిర్వహించిన భారీ బహిరంగ సభను విజయవంతం చేసినందుకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గం కన్వీనర్ లెండే గురే శ్యామరావు మాట్లాడుతూ, ముందుగా బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభకు భారీ ఎత్తున తరలి వచ్చిన సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు. సభలో జనం కాదు, అది ప్రజంపనం అని అన్నారు. 2021లో వచ్చిన తెలంగాణ ఉద్యమ జోష్ మళ్లీ కనిపించిందని అన్నారు. ప్రభుత్వం పోలీసులతో కలిసి ఎన్ని కుట్రలు పన్నినా, ప్రజలను సభకు రానివ్వకుండా అడ్డుకున్న సభ 100% విజయవంతం కావడం ఒక చరిత్ర అని అన్నారు. రానున్నది ముమ్మాటికి బీఆర్ఎస్ ప్రభుత్వమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెరాసే మొయిన్, ముస్తాఫిజన్, హబీన్, ఓదెల్ శ్రీనివాస్, గోపి, నరేందర్లు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు వైఫల్యాల గురించి చాలా సోదాహరణంగా వివరించడం జరిగింది. దానికంటే ముందు మరి పహల్గామ్లో టూరిస్టులు, అమాయకమైనటువంటి టూరిస్టులు చనిపోయారు. వాళ్లకు మరి నివాళులు అర్పిస్తూ సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించడం అనేది కూడా చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఇలా బస్తరు అడవులలో మావోయిస్టుల పేరుతోని అమాయకమైనటువంటి గిరిజన ప్రజలను ఇలా బీజేపీ ప్రభుత్వం ఊచకోత కోస్తూ ఉంది. ఎంతోమంది ప్రజలందరూ కూడా ఊళ్ళు వదిలిపెట్టి ఎక్కడికెక్కడికో పోయినటువంటి పరిస్థితుల్లో దానికి కూడా మరి మహాసభలో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి మరి లెటర్ రాద్దామా అని చెప్పి మొత్తం ప్రజలందరి చేత కూడా మరి అప్రూవల్ తీసుకొని ఆ విధంగా ఒక తీర్మానం చేయడం కూడా చాలా గొప్ప విషయం. దాని అంతటికంటే మన సిర్పూరు నియోజకవర్గం కూడా దీంట్లో ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. కొన్ని మరి దాదాపు 70-80 వేల మామూలు వెహికల్, 60 బస్సులు, మరి ఇక్కడి నుంచి అక్కడ దాకా పెద్ద ఊరేగింపు ప్రభంజనంలా ఆ విధంగా చూసేటువంటి శత్రువుల గుండెలు అదిరిపోయే విధంగా ఆ విధంగా ఇలా కాగజ్ నగర్ చరిత్రలో కూడా నిలిచిపోయే విధంగా మన బహిరంగ సభ తర్వాత ఊరేగింపు ఇవన్నీ కూడా దానికి సహకరించి అన్ని రకాలుగా కష్టపడి ఆ మహాసభను విజయవంతం చేసిన అందరికి కూడా పేరు పేరున మరి టిఆర్ఎస్ పార్టీ తరఫున మనం ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం.